నెల రోజులు నాన్ వెజ్ తినటం మానివేయటం వల్ల కలిగే లాభాలు. సాధారణంగా మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్లు అనేవి ఎక్కువగా ఉండాలి. ఆ ప్రోటీన్ల కోసం విపరీతంగా మాంసాహారం తీసుకున్నట్లయితే అధిక బరువు, కొలెస్ట్రాల్ వంటి సమస్యలతో బాధపడవలసి ఉంటుంది. నాన్ వెజ్ తినడం తగ్గించిన ఫ్యాటీ లివర్ వంటి సమస్యల నుంచి కూడా బయటపడవచ్చని నిపుణులు చెబుతున్నారు. నాన్ వెజ్ తినడం తగ్గిస్తే బరువు తగ్గటం కూడా సులభం అవుతుందని నిపుణులు అన్నారు. ముఖ్యంగా నాన్ వెజ్లో నూనెలో వేయించిన పదార్థాలకు దూరంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. నాన్ వెజ్ ఆహారంలో తీసుకోవటం తగ్గించడం వల్ల మీరు పెద్ద మొత్తంలో థైరాయిడ్ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెబుతున్నారు. నాన్ వెజ్ బరువు తీసుకోవటం తగ్గిస్తే అధిక నుంచి కూడా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు అని నిపుణులు సూచిస్తున్నారు. అయితే ముఖ్యంగా నూనెలో బాగా వేయించి మాంసాహారం ఆరోగ్యానికి మంచిది కాదు అని, క్యాన్సర్ వంటి వ్యాధులు కూడా కారణం కావచ్చు అని హెచ్చరిస్తున్నారు. నాన్ వెజ్లో ముఖ్యంగా రెడ్ మీట్, అదేవిధంగా లివర్, అలాగే భేజా బ్రాండింగ్ తీసుకోవడం వల్ల పెద్ద మొత్తంలో కొలెస్ట్రాల్ శరీరంలో చేరే అవకాశం ఉందని వైద్య నిపుణులు చర్చిస్తున్నారు. నాన్ వెజ్ శరీరంలో పెద్ద మొత్తంలో యూరిక్ యాసిడ్ ఉత్పత్తి చేస్తుంది కాబట్టి మోకాళ్ళ నొప్పులు వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకే నాన్ వెజ్ తగ్గిస్తే మంచిదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వైద్య నిపుణులు నాన్ వెజ్ విషయంలో చెబుతున్న ముఖ్యమైన విషయం, ఎవరైతే నాన్ వెజ్ ఆహారానికి దూరంగా ఉంటారో వారికి జీర్ణ సమస్యలు, గుండె సమస్యలు వచ్చే అవకాశం ఉండదని కూడా చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.